సాధకోత్తములకు శుభోదయం, శుభాశిష్యులు. చాలామంది శ్రీ మేధా దక్షిణామూర్తి యంత్రం గురించి చెప్పండి గురుస్వామి అని చెప్పని ఫోన్ చేయడం జరుగుతురు జరుగుతుంది కనుక అడుగుతున్నారు కనుక ఈ శ్రీ మేధా దక్షిణామూర్తి యంత్రం అనేది ఆరుద్ర నక్షత్రము, శుక్రవారము మరియు దశమి నక్షత్రము, దశమి తిథి, ఏకాదశి తిథి మరియు వాస్తవంగా అయితే సోమవారము, ఇటువంటి తిథి నక్షత్రములల్లా ఈ యంత్రాన్ని తయారు చేయడం జరుగుతుంది. ఆల్రెడీ మేము తయారు చేసి భద్రపరిచి ఉంచుతాము కనుక వాటికి ప్రాణం పోసి అష్టగంధంతో పూజించి ఉంచుతాము కనుక అటువంటి పూజించినటువంటి యంత్రాలను తీసుకొచ్చి మరి వీడియో రూపకంలో చూపించడం పద్ధతి కాదు కనుక మేము పుస్తక రూపేణా చూపించడం జరుగుతుంది. దాని యొక్క విశిష్టత, ఆ యంత్రాల యొక్క ఆవశ్యకత మీకు తెలిపేందుకు కాబట్టి చాలా అద్భుతంగా ఉంటుంది. యంత్రం అనేది బీజాక్షరాలతో లిఖించబడి ఉంటుంది. ఈ యంత్రానికి అనేది మూలమంత్రం ఉంటుంది. సరే, ఈ మూలమంత్రం చెబుతా వినండి. ఈ మూలమంత్రం చదువుకుంటూ పూజ చేయాలి. ఓం నమో భగవతే దక్షిణామూర్తియే మావిహం మేధాం ప్రజ్ఞం ప్రయచ్చ స్వహ. ఓం హ్రీం జ్ఞానరూపాయ విద్మహే శ్రీం విద్యప్రదాయ ధీమహి తన్నో దక్షిణామూర్తయే స్వహ. ఈ దక్షిణమూర్తి అనేది విద్య నేర్చుకునే వాళ్లకు, విద్యను అభ్యసించే వాళ్లకు, విద్య అనగా ఎలాంటి విద్య అయినా కావచ్చు, అది మంత్ర విద్య కావచ్చు, తంత్ర విద్య కావచ్చు, రహస్య విద్య కావచ్చు, ఉన్నతమైనటువంటి చదువులు కావచ్చు. ఈ రోజుల్లో ఇంజనీరింగ్, ఎంసీఐ మొదలగు మరి ఉన్నతమైన చదువులు చదువుతున్న విద్యార్థులు యంత్రాన్ని పూజించడం వలన, ధరించడం వలన చాలా విశిష్టమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. కనుక ఈ యంత్రాన్ని పూజించడం వలన చాలా కుటుంబ దోషాలు తొలగిపోతాయి, శత్రునాశనం అవుతుంది, శత్రువులు దూరం అవుతారు, మహావిద్య లభిస్తుంది. చాలా వరకు కూడా విద్యార్థులు అనుకున్నటువంటి మరి లక్ష్యాల్ని సాధించడం జరుగుతుంది. ఈ మేధా దక్షిణామూర్తి వాస్తవంగా సాక్షాత్తు శివస్వరూపం కనుక ఈ మహావిద్యకు మూల పురుషుడే ఈ దక్షిణామూర్తి దేవుడు. కనుక బాలల నుంచి వృద్ధుల వరకు, ముసలి తనము వచ్చేంత వరకు కూడా ఈ వచ్చిన వాళ్ళు కూడా ఈ మేధా దక్షిణామూర్తి యంత్రాన్ని పూజించుకోవడం వలన చాలా విశిష్టమైనటువంటి లాభాలు పొందుతారు. కనుక ఈ దక్షిణామూర్తి యంత్రాన్ని మేము ఎంతో యథాప్రయాసాలు కేర్చి మా స్వత హస్తములచే మరి గీసి రచించబడి అక్షరాలు లిఖించబడి చేయడం జరుగుతుంది. మరి యంత్రాలు అనేది ఆషామాషిగా రాసినవి కావు. ఎంతో విద్యా నైపుణ్యం కలిగినటువంటి మహామునులు, తపస్సులు, మరి గురువులు, మరి సిద్ధగురువులు రచించినటువంటి ఈ గ్రంథాల నుంచి మేము సేకరించి వాటి విధి విధానాలని మూలాలతోటి మేము పూజించి భద్రపరిచి ఉంచడం జరుగుతుంది. కాబట్టి మేము పుస్తక రూపేణా చూపిస్తున్నామని చెప్పని చాలామంది అనుకోవచ్చు. కానీ ఈ పుస్తకంలో గ్రంథాలు లిఖించబడినటువంటి వాటిని వాటి యొక్క విధి విధానాలతోటి మేము మరి రచించబడి పూజ చేసి తయారు చేసి యంత్రాన్ని సిద్ధింపజేసుకొని మరి చెప్పడం జరుగుతుంది. కనుక మరి కావాలనుకున్న వాళ్ళు పదివేల పదహారు రూపాయలు తయారు చేసుకున్నాక మాకు ఫోన్ చేసి మా దగ్గరకు వచ్చి తీసుకొని పోవాలి. రాలేని వారు అడ్రస్ చెప్తే మేము పోస్ట్ ద్వారా, కొరియర్ ద్వారా పంపించడం జరుగుతుంది. ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ నమః.